ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు పార్లమెంటు సభ్యుడిగా గుమ్మనూరు జయరాం పేరు ఖరారు చేశారు. ఆలూరు వైసీపీ ఇన్ఛార్జిగా విరూపాక్ష నియమించారు. దీంతో ఆలూరు వైసీపీలో టికెట్ మంటలు చెలరేగుతున్నాయి. మంత్రి జయరాం కొత్త ఇన్ఛార్జ్ విరూపాక్షి వర్గాల మధ్య టికెట్ కోసం ఘర్షణ మొదలైంది. సీటు మార్పుతో పాత రాజకీయ వైరం భగ్గుమంటోంది. అయితే ఈ రెండు వర్గాల మధ్య ముందు నుంచే విభేదాలున్నాయి. ఇరు వర్గాలకు పార్టీ అధిష్టానం సర్ది చెప్పినా కానీ వారి తీరును మాత్రం మార్చుకోవడం లేదు. కాగా ప్రస్తుతం ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. అయితే ఎన్నికలకు ఈ రెండు వర్గాలు సహకరించుకునే పరిస్థితి ఉందా లేదా అని ప్రశ్నార్థకంగా మారింది. కర్నూలు పార్లమెంటు సభ్యుడిగా గుమ్మనూరు జయరాం పేరు ఖరారు చేసినట్లుగా తెలుస్తోంది. ఆలూరు వైసీపీ ఇన్ఛార్జిగా విరూపాక్ష నియమించారు. దీంతో ఆలూరు వైసీపీలో టికెట్ మంటలు చెలరేగుతున్నాయి. మంత్రి జయరాం కొత్త ఇన్ఛార్జ్ విరూపాక్షి వర్గాల మధ్య టికెట్ కోసం ఘర్షణ మొదలైనట్లుగా తెలుస్తోంది. ఈ టికెట్ అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ కృష్ణ, ఆలూరు వైసీపీలో టికెట్ మంటలు చెలరేగుతున్నాయి. ఈ నేపథ్యంలో మంత్రి జయరాం కొత్త ఇన్ఛార్జ్ విరూపాక్షి వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఏంటి అప్డేట్స్?
జానకి, వైఎస్ఆర్సీపీ పార్టీ గత రాత్రి విడుదల చేసిన జాబితాలో ఇరవై ఒక్క మంది జాబితా విడుదల చేసింది. ఇందులో ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి అసెంబ్లీ ఇన్ఛార్జిగా విరూపాక్షిని, చిప్పగిరి జెడ్పీటీసీ మెంబర్ విరూపాక్షిని నియమిస్తూ అధిష్టానం ఆదేశాలు జారీ చేసింది. ఇదే నేపథ్యంలో గత వారం రోజులుగా విరూపాక్షికి అసెంబ్లీ ఇన్ఛార్జిగా టికెట్ కేటాయిస్తామని చెప్పు అధిష్టానం స్పష్టమైన సంకేతాలు ఉన్నప్పటికీ గుమ్మనూరు జయరాం, కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం మాత్రం తన సోదరుడైన బళ్ళారి కర్ణాటకకు చెందిన కాంగ్రెస్ మంత్రి ద్వారా ఆ సీఎం జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర ఒత్తిడి తెచ్చారు. తనకి తనకు గాని తన కొడుకు ఈశ్వర్ గాని ఆలూరు అసెంబ్లీ టికెట్ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి పట్టుబట్టారు. ఇదే నేపథ్యంలో ఇందుకు జగన్మోహన్ రెడ్డి ససేమిరాడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలూరు నియోజకవర్గం టికెట్ మాత్రం గుమ్మనూరు జయరాంకి ఇచ్చే ప్రసక్తి లేదని, వీరైతే కర్నూలు పార్లమెంట్ స్థానానికి పోటీ చేయాలంటే చెప్పు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడంతో ఆ అటువైపు కర్ణాటక మంత్రి నాగేంద్ర చేసిన ప్రయత్నాలు కూడా విఫలం విఫలమవడంతో ఆ ఎట్టకేలకు తిరిగి కర్నూలు పార్లమెంటు స్థానానికే తనని ఇన్ఛార్జిగా నియమించాలంటూ గుమ్మనూరు జయరాం అంగీకరించడంతో ప్రస్తుతం ఆలూరు నియోజకవర్గ incharge assembly incharge Chippagiri Z P T C విరూపాక్షిని నియమిస్తూ అధిష్టానం ఆదేశాలు జారీ చేసింది. ఇదే నేపథ్యంలోనే ఆ ఆలూరు నియోజకవర్గంలో ఆ విరూపాక్షి ఆ టికెట్ తనకు అసెంబ్లీ ఇన్ఛార్జిగా నియమించిన అనంతరం ఆయన ఆలూరుకు రాగానే తన కార్యకర్తల అభిమానంతో పెద్ద ఎత్తున స్వీట్లు బాణసంచా పేలుస్తూ ఆలూరులో ఆలూరులోను మరియు చిప్పగిరిలోను ఆ ఊరేగింపుగా వెళ్తున్న దృశ్యాలను కూడా జీర్ణించుకోలేని కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం అనుచరులు ఆ ఏకంగా విరూపాక్షి అనుచరులపై దాడికి తెగబడ్డారు. ఆ ఈ సందర్భంగా ఆలూరు పట్టణంతో పాటు చిప్పగిరిలో కూడా ఏర్పాటు చేసిన పలు ఫ్లెక్సీలను చించేసి ఆ బీభత్సకాండం సృష్టించినప్పటికీ ఆ విరూపాక్షి మాత్రం మిన్నకుండిపోయారు. ఎలాగైనా సరే ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించి ఆ జగన్మోహన్ రెడ్డికి ఒక కానుక ఇవ్వాలని చెప్పి చిప్పగిరి జెడ్పీటీసీ విరూపాక్షి పదే పదే కార్యకర్తలకు సందేశాలు ఇస్తూ ఎలాంటి ప్రలోభాలకు
ఎస్ కృష్ణ, ఈ రెండు వర్గాలకి కూడా ఇప్పుడు పార్టీ అధిష్టానం చెప్పినా కూడా వినే పరిస్థితుల్లో లేనట్టుగా తెలుస్తోంది. అవునా, ఒకరినొకరు సహకరించుకునే పరిస్థితి కనిపించడం లేదా అక్కడ?
ప్రస్తుతము గతంలో కూడా ఈ విరూపాక్షికి ముందు కపట్రాల బొజ్జమ్మ, కపట్రాల వెంకటప్ప నాయుడు కూతురు కపట్రాల బొజ్జమ్మకు అసెంబ్లీ ఇన్ఛార్జిగా నియమిస్తూ ఒక నామమాత్రంగా ఆదేశాలు జారీ చేశారు. అప్పటికి కూడా ఆ ఆలూరు నియోజకవర్గంలో మూడు వర్గాలుగా ఏర్పాటు, ఒక ఒకవైపు గుమ్మనూరు జయరాం అనుచరులు, మరోవైపు కపట్రాల బొజ్జమ్మ అనుచరులు, మరోవైపు విరూపాక్షి అనుచరులు, ముగ్గురు విడివిడిగానే కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఎవరి పార్టీకి వారు జగన్మోహన్ రెడ్డి బర్త్డే కానీ ఏదైనా గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ముగ్గురు వేరు వేరు కార్యక్రమాలు చేపడుతూనే వస్తున్నారు. అయినప్పటికీ వారి మధ్యలో వర్గ విభేదాలు తీరడం ప్రస్తుతం చిప్పగిరి జెడ్పీటీసీ విరూపాక్షికి అసెంబ్లీ ఇన్ఛార్జిగా నియమించడంతో ఆ రెండు వర్గాలు ఆ విరూపాక్షికి సహకరిస్తారనే అనుమానాలు కూడా ప్రస్తుతం రాజకీయంగా తీవ్ర చర్చాంశంగా.
రైట్.
కోనసీమ జిల్లా రావులపాలెంలో వైసీపీ కార్యకర్తలు హల్చల్ సృష్టించారు. కత్తి రాడ్లతో వైసీపీ కార్యకర్త కంబాల సూరిబాబు వీరంగం సృష్టించినట్లుగా తెలుస్తోంది. జనసేన స్తూపం దగ్గర వైసీపీ కార్యకర్తల కంబాల సూరిబాబు కత్తితో ఫ్లెక్సీలను చింపేశారు. అంతేకాకుండా కత్తి రాడ్లతో సూరిబాబు ప్రజలు భయభ్రాంతులకు గురిచేశారు. ఈ ఘటనపై జనసేన కార్యకర్తలతో కలిసి జనసేన నేత బండారు శ్రీనివాస్ నిరసన చేపట్టారు. వైసీపీ కార్యకర్త సూరిబాబును వెంటనే అరెస్టు చేయాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ గణేష్, కోనసీమ జిల్లా రావులపాలెంలో వైసీపీ కార్యకర్తలు హల్చల్ చేసినట్లుగా తెలుస్తోంది, ఏంటి?
స్తూపాన్ని స్థాపించే ప్రయత్నం జనసేన నాయకులు చేపట్టడం జరిగింది. ఇదే క్రమంలో రావులపాలెంలో ఈ స్తూపాన్ని అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్త కంబాల సూరిబాబు తొలగించే ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగానే మద్యం మత్తులో ఈ కత్తి రాడ్లతో కలిసి అక్కడ స్తంభాన్ని తొలగించడంతో ఒకసారిగా జనసేన కార్యకర్తలు నాయకులు పైరావడం జరిగినటువంటి సందర్భం. రావులపాలెం అంటే కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి జిల్లా అంటే నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంబాల శ్రీనివాస్ అక్కడికి రావడం జరిగింది. ఇదే క్రమంలో భారీ స్థాయిలో పోలీసులు కూడా మోహరించడం జరిగింది. జాతీయ రహదారిని నిర్బంధించే ప్రయత్నం చేశారు. వైసీపీ కార్యకర్త చర్యలను వెంటనే ఖండించాలి. కంబాల సూరిబాబు.